శివపురాణము 27వ రోజు. గురువైన రత్నాకరుడు తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు శివపురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. దుర్గాసురుడు. గురువుగారు, దుర్గాసురుడు అంటే ఎవరు? అతని వృత్తాంతమేదో వివరించండి అన్నాడు కృష్ణశర్మ. చెప్పడం ప్రారంభించాడు రత్నాకరుడు. కశ్యప ప్రజాపతి కుమారుడు హిరణ్యాక్షుడు. అతని వంశంలో రురుడు అనే దానవుడు పుట్టాడు. అతని కుమారుడే దుర్గముడు. దుర్గముడు చాలా క్రూర స్వభావం కలవాడు, కఠినాత్ముడు. ఒకసారి దుర్గముడు తన మంత్రులతో కలిసి ఈ రకంగా ఆలోచించాడు. దేవదానవ యుద్ధం చాలాసార్లు జరిగింది. నిజం చెప్పాలి అంటే దేవతల కన్నా దానవులే బలవంతులు, యుద్ధ నైపుణ్యం కలవారు. అయినప్పటికీ యుద్ధంలో దేవతలే గెలుస్తున్నారు. దీనికి కారణమేమిటి అని ఆలోచించగా ఆలోచించగా అతనికి కారణం కనిపించింది. దీనంతటికీ కారణం వేదాలు. వేదోక్తంగా భూలోకంలోని బ్రాహ్మణులు హోమాలు, యజ్ఞాలు చేస్తున్నారు. వాటిలో హవిర్భాగాన్ని దేవతలకు సమర్పిస్తున్నారు. అందువల్ల దేవతలకు బలం పెరుగుతోంది. ఒకవేళ హవిర్భాగం కనుక దేవతలకు అందకపోతే వారి బలం పెరగదు కదా. అప్పుడు దేవతలను సులభంగా జయించవచ్చు. యజ్ఞయాగాదులను జరపాలంటే వేదాలు కావాలి. ఆ వేదాలే లేకుండా చేస్తే దేవతలకు బలం రాదు అని ఈ రకంగా ఆలోచించి వేదాలను తన అధీనం చేసుకోవాలి అనుకున్నాడు దుర్గముడు. హిమాలయాలకు వెళ్ళి బ్రహ్మదేవుడి గురించి 1000 సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేశాడు. అతడి భక్తికి, పట్టుదలకు, దీక్షకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. ప్రభూ, నీ వద్ద ఉన్న వేదాలను నా వశం కావించు అన్నాడు. అప్పుడు బ్రహ్మ తదాస్తు అన్నాడు. ఆ క్షణం నుంచి బ్రాహ్మణులు వేద ప్రవచనం చేయలేకపోయారు. వేదోక్త విధులు జరగడం లేదు. యజ్ఞయాగాదులు ఆగిపోయాయి. దానివల్ల వర్షాలు కురవడం మానేశాయి. చెరువులు, బావులు ఎండిపోయాయి. పంట పొలాలకు నీరు లేదు. పంటలు పండడం లేదు. దేశంలో బ్రహ్మాండమైన కరువు వచ్చింది. హవిర్భాగాలు లేక దేవతలు తేజోహీనులయ్యారు. ఇదే అదనుగా తీసుకుని రాక్షసులు స్వర్గసీమ మీద దాడి చేశారు. దేవతలు యుద్ధం చేసే శక్తి లేక అరణ్యాలకు పారిపోయారు. ఆ సమయంలో ప్రజలంతా ఆ పరమేశ్వరుని, అమ్మా, తిండి తిని ఎన్నో రోజులయ్యింది. ఆకలితో మలమలామాడి చచ్చినవారు చావగా మిగిలినవారు వచ్చి నిన్ను ప్రార్థిస్తున్నాం.
దుర్గముడి వల్ల మాకీ దుర్గతి పట్టింది, మమ్మల్ని రక్షించవలసింది అని ప్రార్థించారు. అప్పుడు ఆమె వల్లంతా కళ్ళు చేసుకుని వారందరినీ చల్లగా చూసింది. అందుచేతనే ఆమెను శతాక్షి అని పిలుస్తారు. ఆ పరమేశ్వరి ప్రజలు తినడానికి పళ్ళు, కూరగాయలు ఇచ్చి వారి ఆకలి తీర్చింది. అందుచేత ఆమె శాకంబరి అనబడింది. ఇంద్రాది దేవతలు అరణ్యాలలోనూ కొండ గుహల్లోనూ దాక్కున్నారనే విషయం తెలిసిన దుర్గముడు వారి మీద యుద్ధానికి వచ్చాడు. రాక్షసుల దాటికి ఆగలేక దేవతలు పరమేశ్వరిని శరణు వేడారు. పరమేశ్వరికి రాక్షసులకు మధ్య భీకరమైన పోరు జరిగింది. దేవి ఒంటరిగా ఉన్నదని ఊహించి రాక్షస వీరులు అనేకులు ఆమెను చుట్టుముట్టారు. అప్పుడు ఆమె శరీరం నుంచి కాళి, తారణి, బాల, భైరవి, బగల, మాతంగి వంటి శక్తులు అనేకానేకములు ఉద్భవించి అసురులను సంహరించాయి. 11వ రోజున దుర్గముడికి పరమేశ్వరికి యుద్ధం జరిగింది. పరమేశ్వరి ఆ రాక్షసుడిపై 15 బాణాలు ప్రయోగించింది. 4 బాణాల వల్ల గుర్రాలు, ఒక బాణంతో సారథి మరణించారు. 2 బాణాలతో దుర్గముడి కళ్ళు పోయాయి. 2 బాణాలతో అతని భుజాలు తెగిపడిపోయాయి. ఒక బాణంతో రథం విరిగిపోయింది. 5 బాణాలతో రాక్షసుడు నెత్తురు కక్కుతూ చనిపోయాడు. ఈ రకంగా దుర్గముణ్ణి సంహరించింది కాబట్టే ఆమె దుర్గాదేవి అని పిలువబడింది. దుర్గాదేవిని ప్రసన్నం చేసుకోవడానికి సులభమైన స్తోత్రం ఉంది. అదే దుర్గాస్తవం. శత్రువులతో బాధించబడుతున్నప్పుడు కానీ బంధించబడినప్పుడు కానీ ఈ స్తవాన్ని చదివితే బాధల నుండి విముక్తి లభిస్తుంది. ఆపద సమయంలో 108 సార్లు దీన్ని పఠిస్తే ఆపదలు తొలగుతాయి. ఈ స్తవాన్ని 100 సార్లు చదివి ఎర్ర గన్నేరు పూలతో దుర్గాదేవిని పూజించినట్లయితే కార్యసిద్ధి జరుగుతుంది అంటూ 9వ శ్వాసాన్ని పూర్తి చేశాడు రత్నాకరుడు. మార్కండేయుడు. గురుదేవా, మార్కండేయుడు ఎవరు? అతని చరిత్ర ఏమిటో వివరించండి అన్నాడు నారాయణ భట్టు. వివరించడం ప్రారంభించాడు రత్నాకరుడు. పూర్వకాలంలో మృకండు అనే మహర్షి ఉండేవాడు. ఆయన భార్య మరుద్వతి, పరమ సాధ్వి, మహాపతివ్రత. వారికి సంతానం లేదు. ఒక రోజున మిగిలిన మహర్షులతో కలిసి మృకండు సత్యలోకానికి వెళ్ళాడు. అక్కడ సంతానం లేని వారికి ఉత్తమ గతులు లేవు. అందుచేత నీవు ఈ లోకంలోకి ప్రవేశం లేదు అంటూ మృకుండిని ఆపేశారు ద్వారపాలకులు.
చేసేది లేక ఇంటికి వచ్చి జరిగిందంతా భార్యతో చెప్పాడు మృకండ మహర్షి. ఆ దంపతులు హిమాలయ పర్వతాలకు వెళ్లి శివుడి గురించి ఘోర తపస్సు చేశారు. వారి తపస్సుకు మెచ్చి ఈశ్వరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోండి అన్నాడు. ఆ దంపతులు సంతాన భాగ్యం కావాలి అన్నారు. దానికి ఈశ్వరుడు, ఋషి దంపతులారా, మీకు సంతాన యోగం లేదు. అయినా తపస్సు చేసి అర్థించారు కాబట్టి బుద్ధిమంతుడు, వేద వేదాంగ విధుడు అయిన బాలుణ్ణి ప్రసాదిస్తాను. కానీ అతని ఆయుష్ 16 సంవత్సరాలే ఉంటుంది అని చెప్పి అంతర్ధానమయ్యాడు. కొంతకాలానికి మృకుండుని భార్య గర్భవతి అయ్యి పన్నంటి మగబిడ్డను ప్రసవించింది. మునీశ్వరులంతా ఆ బాలుడికి మార్కండేయుడు అనే పేరు పెట్టారు. మార్కండేయుడు మహాశివభక్తుడు. పిల్లవాడికి 5వ ఏటా అక్షరాభ్యాసం చేశారు. మునీశ్వరులంతా అతన్ని దీర్ఘాయుషురస్తు అని దీవించారు. బాలుడు అల్పాయుష్కుడు అని ఈశ్వరుడు అన్నాడు. దీర్ఘాయువు కమ్మని మునీశ్వరులు దీవించారు. ఏం జరుగుతోందో, దైవ సంకల్పం ఏ రకంగా ఉందో అని ఊరుకున్నాడు మృకండుడు. మార్కండేయుడు ఏకసంధాగ్రాహి. అందుచేత వేద వేదాంగాలంటిని కొద్ది రోజుల్లోనే నేర్చేసుకున్నాడు. అతి చిన్నతనంలోనే మహాపండితుడైన మార్కండేయుణ్ణి చూసి చుట్టుపక్కల వాళ్ళు, తల్లిదండ్రులు ఎంతో ఆనందించారు. పిల్లవాడు మహాపండితుడు అనే ఆనందం ఒక పక్క, అల్పాయుష్కుడు అనే బాధ ఇంకొక పక్క. తల్లిదండ్రులు మాత్రం ఆశా నిరాశల మధ్య ఊగుతున్నారు. ఈ రకంగా 15 సంవత్సరాలు గడిచింది. ఒక రోజున నారద మునీంద్రుడు మృకుండుని ఆశ్రమానికి వచ్చాడు. అర్ఘ్యపాద్యాలు ఇచ్చి గౌరవించాడు మృకండుడు. కుశల ప్రశ్నల తర్వాత మాటల మధ్యలో మార్కండేయుణ్ణి చూసి సాముద్రిక లక్షణాలను బట్టి ఈ బాలుడు చాలా గొప్పవాడవుతాడు, భక్త శిఖామణి అవుతాడు, లోకైక పూజ్యుడవుతాడు. కానీ అతడికి ఇంకొక సంవత్సరమే ఆయుర్దాయమున్నది. విచారించి లాభం లేదు. ఈ బాలుడు శివభక్తుడు. శివుడు భక్త సులభుడు. శివుణ్ణి భక్తితో మెప్పించి వరాలు పొందడం అతి తేలికైన పని. ఈ సంవత్సర కాలంలో మార్కండేయుడు శివుణ్ణి మెప్పించగలడు అని చెప్పి మార్కండేయునితో, నాయనా, గోదావరి నదీ తీరంలో గౌతముని సిద్ధాశ్రమం ఉంది. పూర్వకాలంలో అదితి కశ్యపులకు వామనుడు అక్కడే జన్మించాడు. అందుచేత అది పెద్ద జనార్దన క్షేత్రం అని కూడా పిలువబడుతుంది. అక్కడ రాజరాజేశ్వరి సోమలింగేశ్వరులు ఉన్నారు.
గతంలో శ్వేతకేతు అనే మహారాజు శుక్రుడు ఆ ప్రాంతంలోనే పరమేశ్వరుని ఆరాధించారు. నువ్వు కూడా అక్కడికి వెళ్ళి శివుడి గురించి తపస్సు చెయ్యి అన్నాడు నారదుడు. నారదుడి మాటల ప్రకారం మార్కండేయుడు గౌతమీ తీరం చేరాడు. నదిలో స్నానం చేసి గౌతముడికి నమస్కరించి తపస్సు చేయడం ప్రారంభించాడు. ఇలా ఒక ఏడాది గడిచిపోయింది. మాఘశుద్ధ పంచమి మార్కండేయుని జన్మదినం. ఆ రోజుకి మార్కండేయుడికి 16 సంవత్సరాలు నిండుతాయి. మార్కండేయుణ్ణి తీసుకురావడానికి యమధర్మరాజు దూతలను పంపాడు. యమదూతలను చూసి మార్కండేయుడు శివుణ్ణి శరణు వేడాడు. శివాలయంలోకి వెళ్ళి కూర్చున్నాడు. యమదూతలు ఆలయ ప్రవేశం చెయ్యబోయారు. అప్పుడు కాలభైరవుడు గదతో వారిని అడ్డగించాడు. యమదూతలు జరిగిన విషయాలన్నీ తమ ఏలికకు విన్నవించారు. మాఘ శుద్ధ సప్తమి యముడు దున్నపోతు వాహనాన్ని ఎక్కి మార్కండేయుడి కోసం బయలుదేరాడు. నదీ స్నానం చేసి శివుడికి అభిషేకం చేస్తున్నాడు మార్కండేయుడు. మార్కండేయుణ్ణి రమ్మని పిలిచాడు యముడు. పూజ మధ్యలో ఉంది. శివపూజకు అంతరాయం కలిగించవద్దు. సకల ధర్మవేత్తవు నీవు, నీకు తెలియని ధర్మం లేదు కదా అన్నాడు మార్కండేయుడు. తను పిలిస్తే ఒక బాలుడు రానన్నాడు. యమధర్మరాజుకు వెంటనే కోపం వచ్చింది. చేతిలోని పాసం మార్కండేయుడి మీదకి విసిరాడు. మార్కండేయుడు ఆత్రత్రాణ పరాయణ అనాథ రక్షక శంకరా పాహిమామంటూ శివలింగాన్ని ఆలింగనం చేసుకున్నాడు. యముడు కోపంతో పాసాన్ని లాగాడు. ఆ పాసం శివలింగాన్ని కూడా కుదిపివేసింది. డమడమ ధ్వనులతో, పెలపెలా రావాలతో, కోటి సూర్యుల కాంతితో 5 ముఖాలు, 3 కనులు కలిగి ఖడ్గం, పరశువు, శూలము ధరించి గజ చర్మాంబరధారి అయిన ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. పరమభక్తితో నమస్కరించాడు మార్కండేయుడు. నీకు భయం లేదు, నిశ్చింతగా ఉండు అని మార్కండేయుడికి అభయమిచ్చాడు శివుడు. పరమేశ్వరుడు యమధర్మరాజుతో, సమవర్తి, ధర్మ నిర్వహణలో నీవు హద్దుమీరి ప్రవర్తించావు. ఈ బాలుడు నా భక్తుడు, అతడి జోలికి ఎందుకు వచ్చావు అంటూ యముణ్ణి శిక్షించాడు పరమేశ్వరుడు. బ్రహ్మాది దేవతలందరూ వచ్చి యముడు తన పని తాను చేశాడు కాబట్టి అతన్ని క్షమించండి అని వేడుకోగా శివుడు శాంతించి, యమధర్మరాజా, నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించు, కానీ నా భక్తుల జోలికి మాత్రం వెళ్ళకు అని ఆజ్ఞాపించి మార్కండేయుడికి 7 కల్పాల వరకు ఆయుషునిచ్చి దీవించాడు.
ఈ విధంగా శివుడు భక్త సులభుడు, అతని భక్తులకు ఎప్పుడూ మేలే జరుగుతుంది అంటూ మార్కండేయ చరిత్రను తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు వివరించి చెప్పాడు రత్నాకరుడు. శివపురాణము 27వ రోజు పారాయణం సంపూర్ణం. ఓం నమః శివాయ.